అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పొదిలి పట్టణంలో ఘనంగా వేడుకలు జరిగాయి. విశ్వనాథపురంలోని ఒక నివాసంలో బీజేపీ నాయకురాలు బెల్లంకొండ విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి మహిళలకు పంచిపెట్టారు. అదేవిధంగా స్థానిక పొదిలి పట్టణంలోని వాసవి కాంప్లెక్స్ లో జరిగిన ఒక కార్యక్రమంలో మహిళా సంఘ నాయకురాల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వరికూటి శిరీష, స్వర్ణగీత, షేక్ నూర్జాన్ బేగం తదితరులు పాల్గొన్నారు.
అందిస్తూ భారీగా దాదాపుగా వంద మంది ఈ మహిళా తల్లులందరూ కూడా, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాము. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అందరూ మాట్లాడగలిగినారు. సరే, అట్లాగే ఏదో మధ్యాహ్నం పూట అట్లా అనుకున్నాము, అందరం ఇంటి దగ్గరే ఉన్నాం కదా, అందులో ఈరోజు శివరాత్రి.
మహిళ ఆర్థికంగా బలపడాలి,
ఆర్థికంగా బలపడాలి,
సమాజంలో గౌరవంగా బ్రతకాలి.
సమాజంలో గౌరవంగా బ్రతకాలి,
సమాజంలో గౌరవంగా బ్రతకాలి,
మహిళలందరి ముఖంలో చిరునవ్వు ఉండాలి.
మహిళలందరి ముఖంలో చిరునవ్వులు ఉండాలి,
మహిళల అందరి ముఖంలో చిరునవ్వు ఉండాలి,
మహిళా సాధికారత కోసం అహర్నిశలు కష్టపడాలి.
మహిళా సాధికారత కోసం
అహర్నిశలు.
అహర్నిశలు కష్టపడాలి, కృషి చేయాలి.
అహర్నిశలు కృషి చేయాలి.
ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు మేమందరము మా వీధిలో ఉన్న మహిళలందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈనాడు ఒక రోజు మనము ఆ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ పండుగ చేసుకోవటం కాదు, ప్రతి నిత్యము మా ఇంట్లో కానీ బయట కానీ సమాజంలో కానీ మా వంతు కృషిని, మా వంతు భాగాన్ని మేము ముందు అడుగు వేస్తూ ఉన్నాము. అంతేకాదు, చట్టసభలలో కూడా మాకు ఆ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కానీ వస్తేను ఇంకా రాజకీయాల్లో కూడా మా వంతు భాగం మేము కృషి చేస్తామని చెప్పి అది ఈ సంవత్సరము నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి వస్తుంది అని అంటున్నాము. ఆ రోజు కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాము. చట్టసభలలో కూడా మా వంతు స్థానం మాకు మాకు వచ్చినప్పుడు ఇంకా ముందడుగు వేస్తామని మేము కోరుకుంటున్నాము.